హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Pranavi Trends. This is Devi Pavan. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో నేను నిన్న షార్ట్ వీడియో ఒకటి పెట్టాను. అవన్నీ ఏంటి అంటే బల్క్ ఆర్డర్ అని చెప్పేసి. అసలు ఎంత బాగున్నాయి అంటే, ఇంకొకటి ఏంటంటే నాకు ఒకరు పర్సనల్గా కామెంట్ చేశారు, మెసేజ్ చేశారు. ఏమనంటే, అక్క ఇవి 999కి కూడా వస్తున్నాయి కదా అని చెప్పేసి. సో నేను అది కూడా చెప్తున్నా, ఆల్రెడీ నేను చెప్పాను 999 కూడా ఉంటాయండి అని. ఇవి రిసీవ్ చేసుకున్న వాళ్ళకి తెలుస్తుందండి క్వాలిటీ ఎంత హెవీగా ఉంది, వీవింగ్ కానీ, Mangalagiri handloom cotton. So only dress material వచ్చేసరికి మీకు 1000 అబోవ్ ఉంటుంది, ఓన్లీ డ్రెస్ మెటీరియల్ వరకు మాత్రమే. సో అలాంటిది మనం చాలా రీజనబుల్లో ఇస్తున్నాం. ఇవ్వకపోతే ఎక్కడో ఉండి యూఎస్ఏ కస్టమర్స్ కూడా మనకి ఎలా ఆర్డర్ ఇస్తారు చెప్పండి? ట్రస్ట్ చేస్తేనే కదా ఇచ్చేది. సో అందుకనే చెప్తున్నాను, క్వాలిటీ వేరండి. మనం ఇచ్చేది ఎప్పుడు కూడా బెస్ట్ క్వాలిటీని, ఏదైనా కానీ కంపేర్ చేసేసుకోండి. నాకు ఇవి కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి, అందుకే ఒక్కసారి ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి చూస్తే మన లేడీస్కి ఉన్నది ఏంటి అంటే, ఏదైనా కానీ చూస్తే అసలు ఎంత ఆనందంగా ఉంటుందో, బట్టల పరంగా మనం మామూలుగా కాదు కదా. సో అందుకే నాకు ఒక్కసారి ఎందుకు ఇవన్నీ డిజైన్స్ తను సెలెక్ట్ చేసుకున్న అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి. అందుకే ఒక్కసారి ఓపెన్ చేద్దాము, కవర్లో కంటే కూడా ఇలా చూద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అనేది లాంగ్ వీడియో పెడుతున్నాను. ఎంత బాగున్నాయి చూడండి, ఎందుకంటే మీకు కూడా అర్థమవుతుంది క్వాలిటీ ఎలా ఉన్నాయి అనేది. ఈ మామూలుగా ఇట్లా వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇంకొకసారి ఇలాంటి కలెక్షన్ వస్తే మీరు కూడా మిస్ చేసుకోకుండా ఉంటారు కదా అని. ఎంత బాగుందో చూడండి. అసలు బ్లాక్ మన కబోర్డ్ ఓపెన్ చేస్తే 100లో దాదాపు 80% మనకి బ్లాకే ఉంటాయి, అవునా కాదా? సో అది మాకైతే అంతే ఉంటుంది, బ్లాక్ అయితే అస్సలు వదలము. సో ఎంత బాగుందో చూడండి బ్లాక్. ఫస్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్కి యాష్ కాంబినేషన్, ఇక్కత్ ప్యాటర్న్, వావ్ సూపర్గా ఉంది ఇదైతే. నెక్స్ట్ పింక్ అండి. ఇది చాలామందికి నేను స్టేటస్లో ఫోటో పెట్టినప్పుడు చాలామందికి అర్థం కాలే ఇలాగే వస్తుందని. అసలు చూడండి ఎంత బాగుందో చూడండి, పింక్కి వీవింగ్ కానీ అసలు ఇది డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉంది, నిజంగా సూపర్ అంటే సూపరు. దుప్పటా చూసారా, మంచి పింక్. ఇది కరెక్ట్ పింక్ మీకు వీడియోలో పర్లేదండి, నిజంగా పర్లేదు. ఇది మంచి డార్క్ పింక్, మన అసలు పింక్ అంటే మనకి ఏ రేంజ్లో ఉంటుందో అదే పింక్ కలర్ అనమాట. సో ఇది బాటమ్, ఇది కూడా ఎక్సలెంట్గా రియల్గా చూస్తే మతిపోతుందండి, అలాగున్నాయి. నెక్స్ట్ వన్ అయితే ఈ ఎలిఫెంట్ డిజైన్. స్పెషల్గా ఈ డిజైన్ గురించి చెప్పాలి అంటే మాత్రం చాలా ఆర్డర్స్ వచ్చాయండి. ఓన్లీ ఈ డ్రెస్ గురించే నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ అయితే వచ్చాయి. చాలామంది రిపీటెడ్గా ఇదైతే తెప్పిస్తూ వస్తున్నాను. సో దీనికి స్పెషల్ ఏంటి అంటే మనకు బాటమ్ కూడా చెక్స్ ప్యాటర్న్లో ఇస్తారు. ఇవి ఒక్కొక్కటి పట్టుకుంటే తెలుస్తుందండి. రిసీవ్ చేసి ప్రతి ఒక్కరు కూడా అసలు ఇవి నిజంగా ఇవి చాలా బాగున్నాయండి అని చెప్పి అన్నారు. సో ఇవి అందుకే ఇన్ని అంటే లిమిటెడ్, మనకు తక్కువ టైంలోనే చాలా ఎక్కువ తెప్పించాను ఇవైతే నేను. సో సూపర్గా ఉంది ఇది ఒకటి.
నెక్స్ట్ ఈ యాష్ కూడా నేను 3-4 టైమ్స్ ఏమో తెప్పించానండి. అసలు సూపర్గా ఉంటుంది. రియల్గా మీకు అర్థం కాలేదు ఎంత బాగుంటుంది తెలుసా. ఈ ఐటమ్స్ అయితే ఎవరు వదులుకోవద్దండి. చాలా కాస్ట్ మనం కుట్టియాలన్నా స్టిచ్చింగ్ చేయాలన్నా కూడా. సో ఇదిగోండి, ఇది దుప్పట. ఇది కలరే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది ఎక్సెల్ కూడా తెప్పించానండి, వేరే వాళ్ళ కోసం ఎక్సెల్ కూడా ఇచ్చాను. 3XL sale చేశాను దీంట్లో. సూపర్గా ఉంటుంది. అసలు ఈ డిజైన్లోనే చాలా సేల్ చేసాం. మనకు ప్రీవియస్ షార్ట్ వీడియోస్ చూసినట్లయితే చాలా సేల్ చేశాను. ఎంత ముచ్చటగా అసలు దీన్ని ఓపెన్ చేయాలని కూడా లేదు, ఎంత బాగున్నాయి అంటే అంత క్యూట్గా ఉన్నాయి. సో ప్లీజ్ అండి, ఏంటంటే మన దగ్గర కలెక్షన్ జనాలలోకి వెళ్ళడంలా. ఎందుకు వెళ్ళలేదంటే మీరు లైక్లు ఇవ్వడం లేదు కాబట్టి. లైక్ ఇస్తే ఏంటంటే జనాల్లోకి రికమెండేషన్లోకి వెళ్తుంది. సో వాళ్ళు కూడా ఇలాంటి కొనే ఛాన్స్ ఉంటుంది. మీరు కూడా మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా ఇవ్వడం లేదండి. సో లైక్ ఇస్తేనే వెళ్తుంది జనాల్లోకి. సో వాళ్ళు కూడా కొనే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? సో సపోర్ట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి అందరూ కూడా. సో ఇదొకటి. ఇందాక యాష్ ఇచ్చా కదా, దాంట్లోనే ఇది కనకాంబరం కలరు, ఇది ఎల్లో అండ్ కనకాంబరం రెండు మిక్సింగ్ కలర్ లాగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా చాలామంది తీసుకున్నారు. దీనిలో ప్యారెట్ గ్రీన్ తెప్పించాను, అది కూడా తీసుకున్నారు. సో ఈ డిజైన్ హిట్ డిజైన్ అనమాట. సో ఇదొకటి. సో ఇదైతే స్పెషల్గా చెప్పాలి. నేను ఇది ఆర్డర్ పెట్టేటప్పుడు కూడా కొద్దిగా భయపడ్డా, అంటే క్వాలిటీ ఎలా ఉంటుందా అని చెప్పేసి. నాకు ఈ కలరే బాగా నచ్చి ఈ కలరే ఒక 3-4 పీసెస్ అయితే పెట్టున్నాను. చాలా బాగుంటాయి. అవన్నీ కూడా ప్రీ బుకింగ్స్లోవే. ఎంత హెవీగా ఉంది తెలుసా, ఎక్స్పెక్ట్ చేయాలి నిజంగా. నేనే ఇది ఈ ఐటమ్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయాలి ఇంత హెవీగా వస్తుందని. అంబ్రిల్లా ఫుల్ ఫ్లేర్తో సూపర్గా ఉంటుంది. ఇదే ఐటము హోల్సేల్గా ఇప్పుడు మనకి ఎవరైతే బల్క్ ఆర్డర్ ఇచ్చారో వాళ్ళతో పాటు మన రెగ్యులర్ కస్టమర్స్ కూడా ఇద్దరు బుక్ చేసుకున్నారు ఈ డ్రెస్. సో ఇది మంచి బ్రిక్ కలర్ బాటమ్ అండి. అసలు ఈ దుప్పట అయితే ఎలిఫెంట్స్ అసలు కేక్ అండి. ఈ డ్రెస్ వేస్తే లుక్ అల్టిమేట్గా ఉంటుంది. అసలు ఎంత బాగుంది తెలుసా, సూపర్ అంటే సూపర్. సో ఇది ఇలాంటివి సమ్మర్లోనే వస్తాయండి. మామూలు ఇప్పుడు కలెక్షన్ ఇంత మంచి కలెక్షన్ దొరకాలన్నా కూడా మనకి దొరకదు. సో ఇది ఎంత బాగుందంటే ఎలిఫెంట్స్ వచ్చి, ఇదిగో చూసారా ఎలిఫెంట్స్, బార్డర్ కూడా చక్కగా బ్రిక్ కలర్లో ఎలిఫెంట్స్, హెవీగా ఉంది. మీకు వీడియోలో అర్థమవుతుంది ఫ్యాబ్రిక్ ఎంత థిక్గా ఉంది అనేది. లైట్ కట్స్ ఇవైతే చాలా సేల్ చేసాము, బట్ ఎక్కువ స్టాక్ కూడా లేవు. ఇవి దొరక్క ఒక 3 పీసెస్ మాత్రం వాళ్ళకి ఇస్తున్నాను. ఎక్కువ స్టాక్ దొరకల. నెక్స్ట్ టైం నాకు ఒక 20 పీసెస్ వరకు ఇవి కావాలండి అని అడిగారు. సో నెక్స్ట్ టైం అయితే తెప్పిస్తానండి అని చెప్పేసి ప్రెసెంట్ అయితే శాంపిల్కి మీరు చూసుకోండి, ఇవే ఉన్నాయి స్టాక్ అని చెప్పేసి ఇవైతే ఇస్తున్నాను. సో ఎంత బాగున్నాయో చూడండి. ఇవైతే రిపీటెడ్గా మన వాళ్ళు కూడా చాలామంది తీసుకున్నారు. బుద్ధాస్ స్ట్రైట్ కట్స్. సో ఇదొకటి ఇవండి. సో ఇవి bulk order. So thank you so much ma'am, ఇలాగే సపోర్ట్ చేయండి. సో మంచి మంచి కలెక్షన్స్ తెస్తూ ఉంటా, ఇలాగే మీ అందరి సపోర్ట్ ఉంటే ముందుకైతే వెళ్తాము. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ అయ్యే విధంగా కనీసం 100 లైక్స్ అని ఇవ్వండి, అందరికీ రీచ్ అవుతుంది. సో ఓవర్గా ఎక్స్పెక్ట్ చేశానా లేదని అనుకుంటున్నాను, ఇస్తారని అనుకుంటున్నాను, చూద్దాము. సో ఇది thank you so much once again, bye.